రాష్ట్రంలో ముస్లింలకు అండగా నిలుస్తున్న జగనన్నను మళ్లీ గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ముస్లిం సోదరులపై ఉందని MLA కిలివేటి సంజీవయ్య అన్నారు. sullurpetaలోని రాఘవయ్యపేటలో ఉన్న మసీదులో రంజాన్ పండగ సందర్భంగా ముస్లింలు ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో MLA సంజీవయ్యతో పాటు ఎంపీపీ అల్లూరు అనిల్ రెడ్డి కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ YSR ముస్లింలకు 4% రిజర్వేషన్ కల్పించి ఉప ముఖ్యమంత్రి స్థానాన్ని కూడా ముస్లింలకు ఇచ్చి అత్యంత ప్రాధాన్యత కల్పించారని, అలాగే ఇప్పుడు నెల్లూరు స్థానాన్ని ఒక సామాన్య ముస్లిం సోదరునికి ఇచ్చి జగనన్న కూడా ముస్లింలపై ఉన్న గౌరవాన్ని చాటుకున్నారని, జగనన్నకు ముస్లింలు తోడుండాలని MLA విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు పముజుల విజయలక్ష్మి, హుసేన్, ఫయాజ్, SN Khan తదితరులు పాల్గొన్నారు.
మీ అందరికీ చేతులు జోడించి సవినయంగా మనవి చేసుకుంటున్నాను. ఎందుకంటే మీ అందరితో ఉండే ఒక సామాన్య MLA, నేను కూడా పెద్ద పెద్ద కుటుంబాలను చూశాను రాజకీయాల్లో, కానీ ఇంత ఔన్నత్యం, ఇంత సామాన్యుడి మాదిరిగా సామాన్యుడు కూడా ఎమ్మెల్యేతో తన సమస్య చెప్పుకోవచ్చు అనే ధైర్యాన్ని మీకు ఇచ్చినటువంటి MLA మన సంజీవన్న గారు. మీరందరూ చూస్తున్నారు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ముస్లిమ్స్కి ఏ విధంగా ప్రాధాన్యత ఇస్తుందో ఉదాహరణే మన సిటీ MLA అభ్యర్థి ఖలీల్ బాయ్. ఖలీల్ బాయ్ చాలా చిన్న వ్యక్తి, ఈయన చిన్నోడా ఈయన పెద్దోడా అని చూడలేదు. మనం నెల్లూరు సిటీ అభ్యర్థిగా ముస్లిమ్స్ మైనార్టీకి ఇస్తున్నాం. అది కూడా ఫస్ట్ నుంచి మన పార్టీలో ఉన్నటువంటి అనిల్ కుమార్ యాదవ్తో నడిచినటువంటి వ్యక్తికి, ఒక మైనార్టీ అభ్యర్థికి, సామాన్యమైన అభ్యర్థికి ఈరోజు అక్కడ టికెట్ ఇచ్చి అతనికి గెలుపు కోసం అహర్నిశలు కష్టపడుతూ పెద్ద పెద్ద వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని శాసించాలనుకున్నారు. కుదరదమ్మా, జగన్మోహన్ రెడ్డి శాసించే ధైర్యం ఇంకా ఎవరికి రాలేదు. అతను ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఎప్పుడు కూడా చెప్పేటప్పుడు నా మైనారిటీలు అంటాడు. ఎక్కడ కూడా దాంట్లో ఉండే ఆప్యాయత మీరే తెలుసుకోవాలి. ఖచ్చితంగా మీరు సంజీవన్ గారిని అఖండ విజయంతో గెలిపించుకొని మరొక్కసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా దీవిస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతూ.
ఈరోజు ఎన్నికలు రాబోతా ఉన్నాయి. నేరుగా చెప్తున్నా, జగనన్నకి మనమందరమే తోడుగా ఉండాల్సిన సమయం. ఎందుకంటే దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్రంలో, దేశంలోనే మొట్టమొదటిసారి 4% ముస్లిం సోదరులకి రిజర్వేషన్ ఇచ్చిన ఘనత రాజశేఖర రెడ్డి గారికి దక్కింది. ఆ తర్వాత ఇదే ముస్లిం సోదరుల్ని హక్కును చేర్చుకుని నా వాళ్ళు, నా మైనారిటీలోని డిప్యూటీ సీఎం ఇచ్చిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారు దక్కింది. ఎమ్మెల్యేలు కూడా గతంలో చూడండి, ఏ పార్టీ అయినా కొంతమందికి ఎమ్మెల్యే చేశారో ఎవరు కూడా చేయలేదు. ఎందుకంటే మీకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలన్నా ఓసీ స్థానంలో ఇవ్వాలి, రిజర్వేషన్ లేదు. రాష్ట్రంలో ఉండేది, ఈ దేశంలో ఉండవచ్చు. ఎస్సీలకి, ఎస్టీలకి మిగతా అన్నీ కూడా ఓసీలు. ఓసీ స్థానంలో ముస్లిం మైనారిటీని పెట్టి గెలిపించుకున్నారంటే ఇంత దమ్ము ఎవరికి కూడా లేదు. ఆ గెలిపించుకున్న పాటు ఒక డిప్యూటీ సీఎం పదవి ఇచ్చారంటే గొప్ప విషయం. మన జిల్లాకు వస్తే నిన్న కాక మొన్న రెడ్లు, నెల్లూరు జిల్లాలో నారాయణ కోటీశ్వరుడు, వేల కోట్లకి అధిపతి, వేల కోట్లకి అధిపతి, అలా కార్యకర్త ముస్లిం సోదరుడు. ఆ ముస్లిం సోదరుడికి ఎమ్మెల్యేగా పెట్టారు. ఆ ముస్లిం సోదరుడిగా పెట్టారని పెద్ద పెద్ద వాళ్ళు పార్టీ వదిలిపోయారు, పెద్ద పెద్ద వాళ్ళు పార్టీ వదిలిపెట్టిపోయారు. ఆయన వెనకడుగేలా జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళందరూ హుహం జారీ చేశారు, ఇచ్చేదానికి లేదని. నేను మాట చెప్పా ముస్లిం సోదరుడికి ఇవ్వాలని, నేను ఇచ్చి తీరుతా, అది ఎంత నష్టమైనా కానీ నిలబడి ఇచ్చారు. ఈరోజు అందుకు పార్టీని వదిలిపెట్టి చాలామంది పోయారు, అయినా నెరవల. మరి ఈరోజు ఇంత చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని అండగా నిలబడి గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ముస్లిం సోదరుడి పైన ఉందా లేదా? ఉంది. గెలిపించుకోవాలి. గెలిపించుకుంటేనే మనకు అండగా నిలబడిన వ్యక్తి ఇంకొకసారి ఇంకా ధైర్యంగా చేయగలడు. ఆ ధైర్యాన్ని మీరు ఇవ్వాలి.